ఓ మహిళ అదృష్టం కలిసి వచ్చి ప్రాణాలతో బయటపడ్డ ఘటన వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నావన్గి రైల్వే స్టేషన్లో జరిగింది. టాకీ తాండాకు చెందిన ఓ మహిళ బషీరాబాద్ నావన్గి రైల్వే స్టేషన్లో పట్టాలు దాటుతుండగా గూడ్స్ రైలు వేగంగా వచ్చింది.
सिर नीचे करो अम्मा, सिर नीचे करो।
రైలును గమనించిన మహిళ వెంటనే ఎక్కడ కదలకుండా పట్టాలపైనే పడుకుంది. రైలు వేగంగా పట్టాల మీద ఆమె పైనుంచి వెళ్ళినప్పటికీ ఆమెకి ఎలాంటి ప్రమాదం సంభవించలేదు. రైలు వెళ్ళిన తర్వాత ఆమె లేచి కూర్చోవడంతో అక్కడ ఉన్నవారు ప్రాణాలు బిగబట్టుకొని ఆమె దగ్గరికి వెళ్లారు. దీంతో రైలు ప్రమాదం తప్పడంతో ఆమె మృత్యువును జయించడంతో అందరూ సంతోషించారు.
सिर नीचे करो अम्मा, सिर नीचे करो। सिर नीचे करो अम्मा, सिर नीचे करो। सिर नीचे करो अम्मा, सिर नीचे करो।